Welcome to Vidhaatha. నా పేరు కోటిరెడ్డి. congress పార్టీ ప్రభుత్వం అర్హులైన వారందరికీ కూడా తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించింది. ఈ మేరకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో మంత్రులు దామోదర్ రాజనరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డిలతో కలిపి కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. కేబినెట్ సబ్ కమిటీ శనివారం నాడు సమావేశమై కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. ఎందుకంటే congress పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా పరిపాలనా దరఖాస్తులలో దాదాపు పది లక్షల మంది తమకు రేషన్ కార్డులు కావాలని చెప్పి దరఖాస్తు చేసుకున్నారు. ఆ విషయాన్ని కేబినెట్ సబ్ కమిటీ ఇవాళ ధృవీకరించింది కూడా. అయితే ఒక విచిత్రకరమైనటువంటి అంశం ఏమిటంటే, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఎనభై మూడు లక్షల నాలుగు వేల కుటుంబాలు ఉంటే, ఇవి గ్రామీణ ప్రాంతాలలో యాభై ఒక్క లక్ష అరవై తొమ్మిది వేల కుటుంబాలు, పట్టణ ప్రాంతాలలో ముప్పై ఒక్క లక్ష ముప్పై ఐదు వేల కుటుంబాలు ఉన్నాయి. కానీ విచిత్రంగా ఎనభై మూడు లక్షల కుటుంబాలు కూడా ఉన్నత వర్గాలు, పేదలు, మధ్యతరగతి ప్రజలు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అందరూ ఉన్నారు. అన్ని వర్గాల ప్రజలు కలిపి మూడు కోట్ల డెబ్బై ఏడు లక్షల జనాభాకి ఎనభై మూడు లక్షల నాలుగు వేల కుటుంబాలు ఉంటే, మన రాష్ట్రంలో ఉన్నటువంటి రేషన్ కార్డులు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాం నాటికి, congress ప్రభుత్వం వచ్చినాక ఇంకా దరఖాస్తు దరఖాస్తులు పది లక్షలు పెండింగ్లో ఉన్నాయి. ఒక్క రేషన్ కార్డు కూడా వీళ్ళు జారీ చేయలేదు. కానీ ఇప్పటికే ఎనభై తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల రేషన్ కార్డులు ఉన్నాయి. ఈ విషయాన్ని ఇవాళ కేబినెట్ సబ్ కమిటీలో ధృవీకరించారు. గతంలో కూడా అనేకసార్లు ప్రకటించారు. కానీ కుటుంబాలేమో ఎనభై మూడు లక్షలు, రేషన్ కార్డులేమో ఎనభై తొమ్మిది లక్షలు ఉన్నాయి. ఇది ఇక్కడ విచిత్రం. ఇప్పుడు పది లక్షలు పెండింగ్లో ఉన్నాయి. అనేక మంది గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు ఇవ్వలేదు, రేషన్ కార్డులు ఇవ్వండి అని చెప్పి కూడా మొత్తుకున్న వాళ్ళు ఉన్నారు. అవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. గత ప్రభుత్వం కొంతకాలంగా, కొన్ని సంవత్సరాలుగా రేషన్ కార్డులు కూడా ఇవ్వలే. కానీ మరి ఇన్ని రేషన్ కార్డులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి, ఈ రేషన్ కార్డులు అన్నింటిని కూడా ఏం చేయబోతా ఉన్నారు? ఎందుకంటే రీసెంట్గా ఈ ఎనభై మూడు లక్షల నాలుగు వేల కుటుంబాలు మాత్రమే ఉన్నాయని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత విడుదల చేసిన తెలంగాణ స్టేట్ ఎట్ గ్లాన్స్లోనే పొందుపరిచారు. ఇవాళ దరఖాస్తులు ఎనభై తొమ్మిది లక్షలు ఉన్నాయని చెప్పారు. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనభై తొమ్మిది దరఖాస్తులు కుటుంబాల కంటే ఎక్కువ దరఖాస్తులు ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరో పది లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పుడు దరఖాస్తులు ఓపెన్ చేస్తే ఇంకొక నాలుగైదు లక్షల దరఖాస్తులు కూడా రేషన్ కార్డుల కోసం వచ్చే పరిస్థితి ఉంది. కానీ అర్హులైన చాలామందికి రేషన్ కార్డు లేదన్నటువంటి విమర్శలు కూడా ఉన్నాయి. ఎందుకంటే చాలామంది తమకు తెల్ల రేషన్ కార్డు లేదు, మేము పేదవాళ్ళం అని చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో అర్హులైన వారందరికీ కూడా ఉండాలి, బోగస్ రేషన్ కార్డులను కూడా వేరువేయాలన్నటువంటి ఆలోచనలో congress ప్రభుత్వం ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉంది, వాళ్ళ మాటల్లో కానీ వాళ్ళ వ్యవహారాల్లో కానీ. ముఖ్యంగా దీనికోసం వీళ్ళు ఒక ఆదాయ పరిమితిని నిర్ణయించుకున్నట్టుగా అనుకున్నట్టుగా ఈరోజు కేబినెట్ సబ్ కమిటీలో తెలిసింది. గ్రామీణ ప్రాంతాలలో మూడున్నర ఎకరాల మాగాణి, ఏడున్నర ఎకరాల మెట్ట భూమి, వార్షిక ఆదాయం లక్షన్నరలు. పట్టణ ప్రాంతాల్లో భూములతో సంబంధం లేకుండా రెండు లక్షల వార్షిక ఆదాయం ఉన్నటువంటి కుటుంబాలకి తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ప్రధానంగా పట్టణ ప్రాంతాల్లో మినిమం ఇరవై వేల రూపాయల జీతం ఉన్నా కానీ వాళ్ళు కుటుంబాన్ని నడపలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాంటిది మినిమం నెలకు ఇరవై వేలు ఇరవై ఐదు వేల ఆదాయ పరిమితిని పెట్టి ఆ కుటుంబాలకు తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలి అని. ఎందుకంటే తెల్ల రేషన్ కార్డు అనేక పథకాలకు, అనేక స్కీములకు ప్రభుత్వం లింకు చేస్తున్నటువంటి నేపథ్యంలో తమకు ఆ వెసులుబాటు కావాలనేది పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద ప్రజలు కోరుతా ఉన్నారు, చిరుద్యోగులు కోరుతా ఉన్నారు. ఈ రేషన్ కార్డుల జారీ ప్రక్రియలో గతంలో అవకతవకలు ఉన్నట్టుగా ఒక్కొక్కరికి మూడు నాలుగు పట్టణ ప్రాంతాల మూడు నాలుగు ఇండ్లు ఉన్నటువంటి వాళ్ళకు లక్షల రూపాయల ఆదాయం వచ్చే వాళ్ళకు కూడా తెల్ల రేషన్ కార్డులు ఇచ్చారన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. వీటన్నింటిని కూడా వెరిఫై చేసి క్షుణ్ణంగా పరిశీలించి ఈ డూప్లికేట్లను తీసేసి అర్హులైనటువంటి కుటుంబాలకు ఇస్తే మంచిది అనేది కొనసాగుతుంది. ఈ తెల్ల రేషన్ కార్డుల జారీలో గతంలో అనేక అవకతవకలు జరిగినాయి కనుకనే ఉన్న కుటుంబాల కంటే ఎక్కువ రేషన్ కార్డులు వచ్చాయన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఇప్పుడు రేషన్ కార్డుల జారీ కోసం ప్రజాప్రతినిధుల అభిప్రాయాన్ని విస్తృతమైనటువంటి అభిప్రాయ సేకరణ చేయాలని కూడా నిర్ణయించింది. కారణం, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలు ఇలా ప్రజాప్రతినిధులందరికీ తక్షణమే లేఖలు రాసి రేషన్ కార్డుల జారీ ఏ విధంగా చేయాలి అన్నటువంటి అభిప్రాయాన్ని తీసుకుంది. ఇందుకు లెటర్లు రాయాలని చెప్పి ఆ శాఖ కార్యదర్శిని కూడా ఈ సబ్ కమిటీ ఆదేశించింది. ఇదే సమయంలో ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా రేషన్ కార్డుల జారీ అమలు చేస్తూ ఉన్నారు, ఎట్లా చేశారు ఏందనేది. రెండోది ఏంటంటే పక్క రాష్ట్రం వాళ్ళకు కూడా ఇక్కడ రేషన్ కార్డులు ఉన్నాయని ఒక విమర్శ ఉంది. ఆ విషయాన్ని కేబినెట్ సబ్ కమిటీ కూడా గుర్తించింది. ఇతర రాష్ట్రాల్లో రేషన్ కార్డులు ఉండి ఇక్కడ రేషన్ కార్డులు ఉంటే ఏదైనా ఒకటే ఎంచుకోమని, రెండు రేషన్ కార్డులు ఎంచుకోకూడదని చెప్పి ఒకటి తీసేయాలని చెప్పి కూడా నిర్ణయించింది. ఆ ఆ రూపాయన తీసుకొస్తే మన రాష్ట్రంలో దాదాపు ఒక పది లక్షల రేషన్ కార్డులు తగ్గుతాయనేటువంటి ఒక అంచనా కూడా, చర్చ కూడా జరుగుతూ ఉంది. అదే జరిగితే ఇవాళ ఉన్న కుటుంబాలకు ఈ రేషన్ కార్డులకు లింకప్ సరిపోతుందని. ఎందుకంటే మన రాష్ట్రంలో కూడా ఆదాయ వర్గాలకు రేషన్ కార్డులు అప్లై చేయరు, ఉద్యోగులకు రేషన్ కార్డులు ఉండవు. కేవలం పేదలకు, కొంచెం పేదల కన్నా కొంచెం ఉన్నతం ఉన్నటువంటి వాళ్ళకి, మధ్యతరగతి ప్రజలకు ఈ రేషన్ కార్డులు ఇస్తూ ఉంటారు. ఒకళ్ళకు పేదలకైతే తెల్ల రేషన్ కార్డులు, మిగతా వారికైతే ఈ ఇతర రేషన్ కార్డులు ఇస్తూ ఉంటారు. ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అత్యంత జారీగా, అవకతవకలు లేకుండా, ఇతర రాష్ట్రాల వారికి లేకుండా, నిజమైనటువంటి లబ్ధిదారులకు, నిజమైనటువంటి తెలంగాణ కుటుంబ సభ్యులకు ఉపయోగపడే విధంగా ఈ సబ్ కమిటీ మార్గదర్శకాలు రూపొందించి అధ్యయనం చేసి ఇవ్వాలని అందరూ కోరుతా ఉన్నారు. ఆ విధంగా ప్రభుత్వం పారదర్శకంగా అర్హులైన వారందరికీ కూడా తెల్ల రేషన్ కార్డులు జారీ చేస్తుందని చెప్పి ఆశిద్దాం.